మరో పోస్ట్ ని షేర్ చేసిన నిఖిల్ మలయకల్. ఇక కొద్ది రోజుల క్రితం నిఖిల్, కావ్య ఇద్దరు ఒకరిపైన ఒకరు ప్రేమను ఇక పోస్టుల ద్వారా షేర్ చేసుకుంటూ వచ్చారు. ఇక ఈ మధ్యలో నిఖిల్ ఎక్కువగా పోస్టులు పోస్టులు చేస్తూ ఉన్నారు. కానీ కావ్య మాత్రం అసలు పోస్టులు అనేది చేయడం లేదు. అయితే నిఖిల్ అయితే ఇక కావ్య కాళ్ళైనా పట్టుకొనైనా సరే ఇక నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు నాకు కావాలి అనే విధంగా ఉన్నారు. ఇక ఎమోషనల్ కూడా అయ్యారు ఆ వర్డ్స్ వాడుతూ. అయితే కావ్య కోసమే సినీ సీరియల్లోకి వెళ్ళి ఎంతగానో ఇక తనను ఒప్పించడానికి ట్రై చేశాడు. అంతేకాకుండా తను ఇంకా తన సోషల్ మీడియాలో సిగరెట్లు తాగుతూ లవ్ ఫెయిల్యూర్ అని చెప్పుకు చెప్పకనే చెప్పుకుంటూ వచ్చేసారు. ఇక ఈ విధంగా తన లవ్ ఫెయిల్యూర్ని ఇక సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ, అలాగే తను కలవడానికి తను చేసే ప్రయత్నాలను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ నిఖిల్ అయితే వచ్చేస్తూ ఉన్నాడు ఇన్ని రోజుల నుంచి. ఇన్ని రోజులుగా నిఖిల్ కావ్యను ఒప్పించడానికి ఎంతగానో ప్రయత్నాలు చేశాడు చిన్ని సీరియల్లోకి వెళ్ళి. ఇక చిన్ని సీరియల్లో కావ్య మాత్రం ఇక యాక్టింగ్ పరంగా తప్పిస్తే మిగతా టైంలో ఎప్పుడూ నిఖిల్తో మాట్లాడలేదంట. ఇక పోస్టులు అయితే షేర్ చేశారు కానీ డైరెక్ట్గా నిఖిల్తో మాట్లాడలేదట. ఇక విసుగొచ్చిన నిఖిల్ అయితే ఇక తను ఒప్పుకోవట్లేదని సీరియల్ నుంచి తప్పుకున్నట్టు తెలుస్తుంది. తన కోసమే సీరియల్లోకి వెళ్ళిన నిఖిల్ ఇంకో మంచి ఆఫర్ రావడంతో ఇక కావ్య ఒప్పుకోవట్లేదు కాబట్టి సీరియల్ నుంచి బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే రీసెంట్గా నిఖిల్ చేసిన పోస్ట్ ఏంటంటే, ఇక నిఖిల్ ప్రేరణ ఇద్దరు మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అని తెలిసిందే. ఇక వీళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కూడా చాలా సన్నిహితంగా ఉండేవారు. అయితే ఈరోజు ప్రేరణ బర్త్డే సందర్భంగా నిఖిల్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. Happy birthday Pennu, stay happy and crazy like this, may God bless you అని అని పెట్టుకో.